తెలుగువారి number one choice Telugu matrimony.
Annamayya జిల్లా మదనపల్లిలో సంచలనం సృష్టించిన కిడ్నీ అమ్మకంపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. అయితే ఇది కిడ్నీ రాకెట్ కాదని కుటుంబ సభ్యులే మార్పిడికి అంగీకరించారని తెలుస్తోంది. డబ్బులు ఇవ్వకపోవడంతోనే ఈ విషయం బయటపడిందని చెబుతున్నారు పోలీసులు. నగదు లావాదేవీల్లో వచ్చిన తేడాతో ఈ వ్యవహారం బయటకు వచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం కార్తీక్ లైవ్లో అందిస్తారు మా ప్రతినిధి Karthik.
Yes sir, right. ఏదైతే మదనపల్లి కిడ్నీ ర్యాకెట్కి సంబంధించి దర్యాప్తు అనేది కూడా పోలీసులు వేగవంతం చేశారు. అసలు ఈ కిడ్నీ ర్యాకెట్కి సంబంధించి ఎన్నేళ్లుగా కొనసాగుతుంది, ఎప్పటి నుంచి కొనసాగుతుంది అనేటువంటి వివరాలను కూడా ఎవరైతే అరెస్ట్ అయినటువంటి గ్లోబల్ డాక్టర్లు ఇద్దరితో పాటు మరొక బ్రోకర్లుగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను ఎవరు ఏదైతే దాతగా వచ్చినటువంటి పద్మ అనే మహిళను ఐదు మందిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే యమున అనే వ్యక్తి, యమున అనే మహిళ ప్రస్తుతం చనిపోయి ఉందో ఆమె కిడ్నీ ఆపరేషన్ కూడా ఈ నెల తొమ్మిదో తారీఖున చేయడం కూడా జరిగింది. అయితే అటు తర్వాత చేసిన తర్వాత ఆమెకి పెరాలసిస్ రావడం కారణంగా చనిపోవడం కూడా జరిగింది. అయితే ఆమెతో సహజీవనం చేస్తున్నటువంటి సూరిబాబు అనేటువంటి వ్యక్తి ఈ యొక్క మొత్తం వ్యవహారానికి కారణం. అతన్ని సంప్రదించడం కారణంగా అతను ఆరు లక్షల రూపాయలకు కూడా కిడ్నీని అమ్మడానికి కూడా నిర్ణయించుకున్నారు. అదే విషయాన్ని సహజీవనం చేస్తున్నటువంటి యమునకు యమునకు కూడా చెప్పడం కూడా జరిగింది. యమునను తీసుకుని వచ్చి మదనపల్లిలో ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్ లో కూడా ఈ యొక్క కిడ్నీ ఆపరేషన్ కూడా చేయడం కూడా జరిగింది. అయితే అటు తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలోనే యమున చనిపోవడంతో ఒక కిడ్నీ కాదు రెండు కిడ్నీలను కూడా ఏదైతే యమునకు యమున దగ్గర నుంచి వైద్యులు తీసుకున్నారనేటువంటి అనుమానంతో సూరిబాబు డబల్ వన్ జీరోకి ఫోన్ చేయడం కూడా జరిగింది. అటు తర్వాత పోలీసులు అదుపులోకి సీన్లోకి ఎంట్రీ ఇవ్వడం, వారి తర్వాత గ్లోబల్ డాక్టర్లను అదుపులోకి తీసుకుని గత రాత్రి నుంచి కూడా రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు. అయితే ఇది ఎంతకాలంగా కొనసాగుతుంది అనేది మాత్రం ప్రస్తుతానికి పోలీసులు అయితే ఎటువంటి సమాచారం కూడా ఇవ్వడం లేదు. గ్లోబల్ హాస్పిటల్ అనేది మదనపల్లి ఎస్బీఐ కాలనీలో గత పదమూడు నెలలుగా మాత్రమే కొనసాగుతుంది. దాని ముందు వేరే చోట ప్రైవేట్ క్లినిక్ లో మాత్రమే ఏదైతే ప్రశాంతి అనే డాక్టర్లు కూడా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఈ వ్యవహారాన్ని మొత్తానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఐదు మందిని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు ఆ ఐదు మంది నుంచి ఎన్నేళ్లుగా కొనసాగుతుంది, అసలు ఈమె చనిపోవడానికి కారణం ఏంటి, ఇంకెవరికైనా ఈ యొక్క కిడ్నీకి సంబంధించి అమ్మకాలకు చేపట్టారా, నిరుపేద మహిళలనే టార్గెట్ గా చేసుకుని ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నట్టుగా కూడా ప్రాథమికంగా గుర్తించినటువంటి నేపథ్యంలో విచారణలో మరిన్ని వివరాలు అయితే తెలిసేటువంటి అవకాశం ఉంటుంది.
Right, thank you Karthik.